స్వామి అది వీరమంగా తల్లి కళ్యాణం ఎంత వైభవంగా జరుగుతా ఉన్నదిరా.
जाएगा जाएगा जाएगा।
కళ్యాణం ఎలా జరుగుతా ఉన్నదిరా? తెల్ల తెల్లని
ఆ పక్కన ఈ పక్కన ఉందండి.
మన కలియుగ దైవం ఏడుకొండ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఎంత వైభవంగా జరుగుతా ఉన్నదిరా. ఆయన ఎలా స్వయంగా కాకినాడ కామాక్షి అమ్మవారి గజ్జిగట్టి ఆడుతా ఉన్నదట. అయినా పీట బాగుంది మేళమేస్తా ఉన్నప్పటికీ అతిపక్క బాగుంది తాళమేస్తా ఉందట. చేపల బాగుంది వచ్చి పెవలం చేస్తూ ఉన్నప్పటికీ అయినా కాకినాడ కామాక్షి అమ్మవారు అలా గజ్జి కట్టి ఆడుతా ఉన్నప్పటికీ తాళాల మేళాల హైవంత లేకుండా తెల్ల తెల్లని వాడు కూడా నాయన సక్రంగా ఊరు తిరిగి తెల్లారి పొద్దున సక్రంగా పందిరికి సాగిస్తా ఉన్నారట. ఆయన ఆ ఏడుకొండ వెంకటేశ్వర స్వామిని వీరమంగా తల్లిని కూడా నాయన కళ్యాణ వేదిక వద్దకు సక్రంగా తీసుకుని వచ్చారట. బాలుడి చేతిలోని బాలుడి చేతిలోని కూడా సక్రంగా కొబ్బరి బొండాలు పెట్టించి నుదుటికి సక్రంగా నాయన రప్పించినటువంటి బాసికలు సక్రంగా నుదుటికి కట్టించారట. ఆయన బాలికని బాలుడిని కూడా వేదిక వద్ద అలా సమదీరుస్తా ఉన్నారట. ఆయన ఒరే ఎన్ని పీటలు రెండు ఒరే బంగారు పీట ఒకటి బాబు అంటే నాయన ఎండు పీటలు రెండు రప్పించారు. ఎడమలగా వేసారు పక్క పక్కన కాకుండా బాలుండి బాలికను కూడా సభ తీర్చి బంగారు పీటనైనా వశిష్ఠ మహాముని వారికి సక్రంగా సభ తీరారట. సక్రంగా సభ తీరేసరికి నాయన అది వీరమంగా తల్లికి ఆయన ఏడుకొండల వాడి కళ్యాణం ఎలా జరిపిస్తా ఉన్నారా? ఆయన ఒరే ఒరే రామదేవ దేవ అన్నారు. ఓ వేదమాతారాలు
వేదమందారాలు
ముల్లి పీసలు వేరే మూడు గడియాలు ఎంచే జీతం వేరే ఏడు గడియాలు.
అవును ముళ్ళు పేదలు మూడు గడియలు, ఎండెండి చదివేరు మూడు గడియలు.
నాయన బాలుడి చేత బాలిక చేత కూడా నాయన సక్రంగా ఏం చేస్తా ఉన్నారా? ఏ పూజ చేసినప్పటికి కూడా, ఏ కార్యక్రమం చేసుకున్నప్పటికి కూడా, మన గృహప్రవేశం చేసుకున్నా, కళ్యాణం చేసుకున్నా, ఏ శుభకార్యానికైనా కానీ ముందుగా చేయించేది గణపతి పూజ అనమాట. నాయన గౌరీ శంకర పుత్రుడైనటువంటి గణపతి దేవుడి పూజ సక్రంగా నాయన వశిష్ఠుల వారిని మహాముని గారు సక్రంగా నాయన బాలుడు వెంకటేశ్వర స్వామి చేత బాలికలు వీరమంగా తల్లి చేత సక్రంగా చేయిస్తా ఉన్నారట. ఎలా ఇస్తావరా? ఆయనే ఒరి గణపతి నీ పూజ ఘనముగా చేసురే,
గణపతిని పూజ గణముగా చేసు,
దేవి పూజ గొప్పగా చేసురే,
గౌరీదేవి పూజ గొప్పగా చేసు.
ఓ దేవ మా దేవ ఓ అన్నారు,
ఓ దేవ మా దేవ ఓ దేవన్నారు,
వేద మంత్రాలు పెంచి చదివేరు,
వేదమందారాలు ఇంటి చదివేరు,
బట్టల కర్ర కట్టు.
ఎన్ని బట్టల కర్ర అడ్డంగా కట్టు.
అయినా అలా వేద మంత్రాలు ఎంచించి 7 గడియలు సేపు చదువుతా ఉన్నారట. గౌరీ పూజ గణపతి పూజ అయిన అనంతరం నాయన మరి కాలమ తాలకుడు నాయన రిషిదేవి కూడా నాయన ఏం చేస్తూ ఉన్నారా? వారు వెంకటేశ్వర స్వామికి సక్రంగా నాయన కాళ్ళు కడిగి కన్యాదానం చేశారట. అనంతరం నాయన అలివేలు మంగ తల్లి కూడా సక్రంగా నాయన కాళ్ళు కడిగి సక్రంగా కన్యాదానం చేసేటప్పటికీ ఆయన ఒరే ఒరే మంచి ముహూర్తం చూసి శ్రీ వెంకటేశ్వర
ఓ దేవ మా దేవ ఓ దేవ అన్నారే, మంచి మోసం చేసి శ్రీ వెంకటేశు.
ఆయన సుముహూర్తం సాయం సక్రంగా ముహూర్తం చూశారట. జీలకర్ర బెల్లం సక్రంగా రప్పించి ఒకరి శిరస పైన ఒకరికి సక్రంగా నాయన జీలకర్ర బెల్లం పెట్టించారు. గోవింద. జీలకర్ర బెల్లం అంటే ఎప్పుడు పెడతారు నాయన?
ముహూర్తం టైం పెడతారండి గురువు.
ముహూర్తం ఏ టయానికి అయితే పెడతారో అదే టయానికి జీలకర్ర బెల్లం పెడతారట. ఎప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టారో అప్పుడే సకానికి పైగా కళ్యాణం జరిగినట్టేనమాట. ఆయన ఎలా ఇస్తారా? ఆయన ఒరే ఒరే రామాదేవా అన్నారు.
అవును.
వేద మంత్రాలు
ఓ దేవ మా దేవ ఓ దేవ అన్నారు, వేదమందారాలు
అలా వేద మంత్రాలతో ఎండు పట్టుల తెరల పక్కకు తొలగించి అలా ఏం చేస్తా ఉన్నారా? అలివేలు మంగ తల్లి ఎడమలగా కూర్చున్నటువంటి అలివేలు మంగ తల్లి పైకి లెగదీశారట. మామూలు వారికి ఎడం వైపు ఎడం భుజం మీద సక్రంగా పీటని వేయించి సక్రంగా అలివేలు మంగ తల్లి సక్రంగా సభ తీర్చి మళ్ళా ఏం చేస్తా ఉన్నారా? ఆయన ఒరే మంగళ్యం తెచ్చారా
అవును.
నాయన మంగళ సూత్రాలు తెచ్చి మన స్వాముల వారి చేతికిచ్చి గౌరీ పూజ నాయన కుంకుమ పూజ సక్రంగా చేయిస్తా ఉన్నారట. హెచ్చించి ఏడుగడిలు సేపేకంగా చేయించి కళ్యాణానికి వచ్చినటువంటి ముత్తైదులందరి వద్దకు కూడా ఆశీర్వచనం కోసం నాయన సక్రంగా పంపించారట మంగళ సూత్రాన్ని మన స్వాముల వారు నాయన వశిష్ఠ వారిని మహముని గారు సక్రంగా పంపించారట. నాయన ఎప్పుడు దేవతలందరూ కూడా మంగళ సూత్రాన్ని కంఠానికి తాకుని సక్రంగా ఆశీర్వచనం అందించేసరికి మళ్ళా ఏం చేస్తా ఉన్నారా? ఆయన హోరే మంగళ్యం తెచ్చారా?
అవును.
మూడే ముచ్చటగా మూడేరా ముళ్ళు వేయించు.
మాంగళ్యం తెచ్చేరు మా దేవుడికి ముచ్చటగా మూడు
స్వాముల వారి చేతికి ఇచ్చారు వేరు మంగ తల్లి మెల్ల ముచ్చటగా మూడు ముళ్ళు వేయించారట. వేద మంత్రాలు విరిచించి 7 గంటల సేపు చదివి అమ్మల్ని పిలిపించి సక్రంగా బ్రహ్మముడు వేయించారట. పాలు తొక్కించి సక్రంగానైనా కంకణాలు కట్టారట. సక్రంగానైనా ఆ ఏడు కొండల వాడు వెంకటేశ్వర స్వామి వేరు మంగ తల్లి సక్రంగా కళ్యాణం జరిగి తీరినప్పటికీ ఆ కళ్యాణం ఇంకా ఏమి లోటు వచ్చినాయి అంటే నైనా మంచి ముత్యాలు మార్పించారట.
మంచి ముత్యాలండి గురుగారు.
మంచి ముత్యాలు ఎక్కడి